Welcome to iDream. నేను మీ సురేఖ. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా బీటెక్ మాత్రమే చేసి ఉండాలా? బీటెక్ చేయని వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అవ్వకూడదా? ఈ విషయాలన్నీ ఇవాళ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు స్క్రిప్టింగ్ స్కూల్ ఎండి బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు బాగున్నారా?
బాగున్నాను సార్.
బాగున్నా.
సార్, బీటెక్ చేసిన వాళ్ళకి మాత్రమే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయ్యే అవకాశం ఉంటుందా? లేదు అసలు బీటెక్ చేయకుండా గ్రాడ్యుయేషన్ లాంటి వాళ్ళు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఏదైనా షార్ట్ టైం కోర్స్ లాంటివి చేసి మంచి సాఫ్ట్వేర్ జాబ్ని గ్రాబ్ చేయొచ్చా సార్?
యా మేడం, ఇప్పుడు మీరు చూస్తే సాఫ్ట్వేర్లో బీటెక్ అనే కాకుండా బీకామ్ చేసిన వాళ్ళు ఉంటారు, బీఏ చేసిన వాళ్ళు ఉంటారు, ఎంసీఏ చేసిన వాళ్ళు ఉంటారు. ఏ డిగ్రీ చేసినా ఫైనల్గా డెస్టినేషన్ ఇక్కడికే వస్తున్నారు.
అవును సార్.
ఎందుకంటే ప్యాకేజెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి కావచ్చు, లేకుంటే వాళ్ళు ఎవరైనా రెఫరెన్స్ ఇవ్వచ్చు. సో మీరు అంటే జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ లేకపోవడం కావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఫైనల్గా ఎండ్ ఆఫ్ the day మళ్ళీ సాఫ్ట్వేర్కే వస్తున్నారు. సో సాఫ్ట్వేర్లో అనేది మనకు ఆపర్చునిటీస్ అలా ఉన్నాయి కాబట్టి జనరల్గా ప్రతి డిగ్రీ వాళ్ళు ఈ ఫీల్డ్ని ఎన్నుకుంటున్నారు.
ఓకే సార్, ఇప్పుడు లైక్ బీటెక్ చేయకుండా ఈజీగా ఏదైనా కోర్స్ ఉంది, బాగా ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే మీరు ఏ కోర్స్ని సజెస్ట్ చేస్తారు సార్ జనరల్లీ?
యా. యా, అంటే ఈజీ అని కాకుండా మనం 3 మంత్స్ అయితే టైం పెట్టుకోవాలి. So minimum 3 months అయితే టైం పెట్టుకోవాలి.
Okay, minimum 3 months.
సో 3 మంత్స్ టైం పెట్టుకొని పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే పైథాన్ అనేది చాలా బెస్ట్ లాంగ్వేజ్ అని చెప్పొచ్చు.
ఇప్పుడు బాగుందా సార్? బూమ్.
ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. మీరు ఈవెన్ గూగుల్ సెర్చ్ ఓపెన్ చేసి today jobs in Python in India అని కొడితే అరౌండ్ 1,50,000 జాబ్స్ చూపిస్తుంది.
okay. ఓకే.
మీరు నౌకరీలో 1,50,000 చూపిస్తుంది. అరౌండ్ మీరు లింక్డ్ఇన్లో వెళ్తే 1,60,000 to 2 lakhs jobs చూపిస్తుంది. సో జాబ్స్ అనేది చాలా ఉన్నాయి, కానీ దానికి తగిన రీసోర్సెస్ కావాలి.
ఓకే.
సో ఆ రీసోర్సెస్ అనేది ఎలా అంటే, కొంతమంది ఏం చేస్తారు, ఏదో ఒక కోర్స్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో సజెస్ట్ చేస్తారు డెవాప్స్ చేరమని, ఇంకొకరు ఎవరో ఏఐ ట్రెండింగ్లో ఉంది ఏఐ తీసుకోండి అని ఏఐ చేరతారు.
అది చేయమంటారు.
ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే వాళ్ళు ఒకరు సజెస్ట్ చేశారని కోర్స్ తీసుకుంటారు, ఇంకో ఫ్రెండ్ లేదు ఇది ట్రెండింగ్లో ఉంది శాప్ జాయిన్ అవ్వంటే ఇంకొక ఇన్స్టిట్యూట్లో ప్యారలల్గా ఇంకొక ట్రైనింగ్ చేస్తారు. అలా ఉండకూడదు. ఒకటి డెసిషన్ తీసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పైథాన్ అనుకుంటే కంప్లీట్గా పైథాన్ కోర్స్ కంప్లీట్ చేసి ఒక 2 మంత్స్ ట్రై చేసిన తర్వాత అప్పటికి రాకుంటే అప్పుడు డెసిషన్ తీసుకోవాలి.
సార్.
అలా ఉండదు. ఇప్పుడు స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మైత్రివన్ అమీర్పేటలో వస్తే స్టూడెంట్స్ ఎలా ఉంటారు, ప్యారలల్గా ఒక కోర్స్ చేస్తుంటారు, ఇంకో కోర్స్ చేస్తారు, దేంట్లో కంప్లీట్ చేయరు.
ఓకే.
3 కోర్సెస్ చేస్తే మీరు చెప్పండి ఎలా చేస్తే ఎలా కంప్లీట్ అవుతుంది? అవ్వదు కదా, అది ప్రాబ్లం.
అంతే సార్. సార్, ఇప్పుడు పైథాన్ కోర్స్ టోటల్గా ఎన్ని మంత్స్? 3 మంత్స్ ఉంటుంది.
పైథాన్ 2 మంత్స్లో కంప్లీట్ చేయొచ్చు.
ఓకే.
అంటే పైథాన్ ఎందుకు అంటే ఇప్పుడు మీరు చూస్తే ఏఐ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ కావచ్చు, బ్లాక్ చైన్ కావచ్చు, ఐఓటీ కావచ్చు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అంటాం, క్లౌడ్ కావచ్చు, డెవాప్స్ కావచ్చు, ఏ ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళినా పైథాన్ మ్యాండేటరీ.
ఓకే.
ఎందుకు మ్యాండేటరీ అంటే ఇప్పుడు ఆటోమేషన్, ఫర్ ఎగ్జాంపుల్ డెవాప్స్ తీసుకుంటే డెవాప్స్లో చాలా టూల్స్ పైథాన్తోనే డెవలప్ చేశారు.
ఓకే.
సో పైథాన్ ఫస్ట్ ఎందుకు స్టార్ట్ చేయాలి అంటున్నామంటే ఇది ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్తో కంపేర్ చేస్తే లైక్ సి లాంగ్వేజ్ కావచ్చు, C++ కావచ్చు, జావా కావచ్చు, నేర్చుకోవడానికి ఇది ఈజీ. సో ఇప్పుడు సి లాంగ్వేజ్ అనుకోండి, జనాలు ఎలా థింక్ చేస్తారంటే మామూలుగా స్టూడెంట్స్ అబ్బా ప్రోగ్రామింగ్ ఇది చాలా డిఫికల్ట్ అని.
అవును సార్.
కానీ పైథాన్ ఎలా అంటే మీకు ఇంగ్లీష్, జనరల్ ఇంగ్లీష్ వచ్చిందంటే పైథాన్ వచ్చినట్టే.
అవునా సార్?
అవును.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సి లాంగ్వేజ్లో ఒక just hello world print statement print చేయాలంటే మనం 5-6 లైన్ కోడ్ రాస్తాం జనరల్గా, మినిమం 3 లైన్స్ అయితే కావాలి. పైథాన్లో అలా ఉండదు, సింగిల్ లైన్.
ఓకే.
సో ఇలా మీరు కంపేర్ చేసుకుంటే పైథాన్ అనేది చాలా ఈజీ. అందుకే మరి మీరు ఇప్పుడు చూడొచ్చు, ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్ పిల్లలు లైక్ 8th standard 9th standard పిల్లలు కూడా గేమ్ డెవలప్మెంట్కి పైథాన్ నేర్చుకుంటున్నారు. సో గేమ్ డెవలప్మెంట్ కూడా చేయొచ్చు.
ఓకే.
Within 15-20 lines of code రాసి ఒక గేమ్ డెవలప్ చేయొచ్చు పైథాన్తో. సో ఇలా మీకు ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్తో వర్క్ చేయాలన్నా ఆ ప్లాట్ఫామ్ రిలేటెడ్ మాడ్యూల్స్ ఉంటాయి.
ఓకే.
మనం ఏం చేస్తామంటే ఆ మాడ్యూల్స్ని ఇంపోర్ట్ చేసుకొని పైథాన్ కోడ్ రాసి దాన్ని ఆటోమేట్ చేయొచ్చు. సో అలా అంటే ఇక్కడ మీకు రీసోర్సెస్ చాలా ఉంది, అంటే జాబ్ ఓపెనింగ్స్ చాలా ఉన్నాయి. మీరు ఏ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలన్నా ఫ్యూచర్లో, లైక్ మీరు డిఎస్లోకి వెళ్ళాలన్నా, ఏఐలోకి వెళ్ళాలన్నా, క్లౌడ్లోకి వెళ్ళాలన్నా పైథాన్ అనేది మ్యాండేటరీ అయిపోయింది.
ఓకే.
ఈవెన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డెవాప్స్లో జాబ్ సెర్చ్ చేస్తున్నారనుకోండి, జాబ్ ప్రొఫైల్లో పైథాన్ స్కిల్ ఉంది అంటే ఆ ప్రొఫైల్ వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇలా ప్రతి టెక్నాలజీకి ఇది కామన్ అయిపోయింది పైథాన్.
ఓకే.
సో అలా మీరు టెక్నాలజీస్కి ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను టెక్నాలజీ నేర్చుకోలేదు, డెవాప్స్ నాకు తెలియదు, లేదా ఐఓటీ తెలియదు, క్లౌడ్ తెలియదు, ఓన్లీ పైథాన్తో వెళ్ళొచ్చా? ఓన్లీ పైథాన్తో కూడా చాలా జాబ్స్ ఉన్నాయి.
ఓకే.
సో అందుకనే పైథాన్ ఏమంటే మీరు ప్లాట్ఫామ్ రిలేటెడే కాకుండా ఓన్లీ పైథాన్తో పైథాన్ డెవలపర్గా వెళ్ళొచ్చు, పైథాన్ ఫుల్ స్టాక్ డెవలపర్గా వెళ్ళొచ్చు, పైథాన్ ఆటోమేషన్లో వెళ్ళొచ్చు.
ఓకే.
సో ఇన్ని టైప్స్లో మనకు జాబ్స్ ఉంటాయి. అలా
సార్, ఇప్పుడు మీరు ఏదైతే కోర్స్ చెప్పారో ఇది ఫుల్ టైమా లేకపోతే 2 hours 3 hours అట్లా ఉంటుందా సార్?
యా, డైలీ 1 hour practice చేయొచ్చు మేడం. So ఇప్పుడు యాక్చువల్గా స్టూడెంట్స్ అంటే మీరు ఫ్రెషర్స్ తీసుకుంటే
okay. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ పైథాన్ నేర్చుకోవాలనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు మీరు for example top trending courses in Udemy లేదా top selling courses in Udemy అని కొడితే, యుడేమి అనేది ఒక ప్లాట్ఫామ్, కంప్లీట్ అన్ని వీడియోస్ మనకు అవైలబుల్ ఉంటాయి, అన్ని కోర్సెస్ వీడియోస్. మీరు గూగుల్లో top selling courses in Udemy అని కొడితే ఫస్ట్ కోర్సు పైథానే ఉంటుంది.
ఓకే.
సో అంత ట్రెండింగ్ కోర్స్ ఇది. సో స్టూడెంట్స్ ఫ్రెషర్స్ ఏం చేస్తారంటే వీళ్ళు 10 యూట్యూబ్ ఛానల్స్ తీసుకుంటారు, ఆ 10 యూట్యూబ్ ఛానల్స్లో ఒకరోజు ఫస్ట్ ఒక ఛానల్ చూస్తారు, రెండో రోజు ఇంకో ఛానల్లో చూస్తారు, థర్డ్ డే ఇంకొక ఇన్స్టిట్యూట్లో వెళ్ళి డెమో వింటారు. అలా అయితే కష్టం కదా. సో అలా ఎలా ప్రాబ్లం ఏమవుతుందంటే ఒకదానిపైన ఒక్క దగ్గర ఒక ట్రైనర్ దగ్గర కంటిన్యూస్గా వినరు వీళ్ళు.
ఓకే.
సో అక్కడ ప్రాబ్లం అవుతుంది. సో 1 మంత్ తర్వాత ఏమనుకుంటారు, అది ఇది మనకు అర్థం కాదు, ఇది మన సబ్జెక్ట్ కాదు అని చెప్పి ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్తారు.
ఓకే.
అలా ఉండకూడదు. ఎవరినైనా ఒక్క ట్రైనర్ని మీరు యుడెమీ అయినా తీసుకోండి, లేదా బయట ట్రైనింగ్ అయినా తీసుకోండి, లేకుంటే మీరు యూట్యూబ్ అయినా ఫాలో అవ్వండి. యూట్యూబ్లో కంప్లీట్గా కోర్స్ ఉన్న ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఫాలో అయినప్పుడు ఒకటే ట్రైనరు ఒకటే ఛానల్ కంప్లీట్ చేయాలి.
ఓకే. ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం అట్లా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కటే దాంట్లోనే కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి.
అక్కడ కొంచెం అలా చేస్తే కన్ఫ్యూజ్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ madam.
Sir, course complete చేసిన తర్వాత ఆపర్చునిటీస్ ఎట్లా ఉంటుంది? వీళ్ళకి పే అది ఎట్లా ఆఫర్ చేస్తారు సార్?
సో జనరల్గా మీరు ఒక ఫ్రెషర్కి ఇప్పుడు పైథాన్కి 6 to 10 lakhs minimum salary ఉంది.
ఓ, minimum 6 to 10 lakhs.
Minimum 6 to 10 lakhs ఫ్రెషర్కి.
Okay.
కానీ లక్ బాగుండి కొంచెం టాప్ లెవెల్ 5 కంపెనీస్ లాగానే వస్తే 15 lakhs to 20 lakhs కూడా వస్తుంది ఫ్రెషర్కి.
ఫ్రెషర్కి. ఓకే.
మీరు అంతెందుకు మేడం, ఇప్పుడు ఐఐటి నుంచి వచ్చే ఫ్రెషర్స్ పైథాన్ డెవలపర్గా మినిమం 30 to 40 lakhs కూడా ఉన్నారు ఫ్రెషర్కి. నేను చెప్పేదానికన్నా వాళ్ళు ఐఐటి నుంచి అకాడమిక్ బాగుంటుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లేదు బయట మనం క్యాంపస్లో రాలేదు, బయట ట్రై చేసే వాళ్ళు కూడా 6 to 10 అయితే ఈజీగా ఉంది.
సార్, అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే బ్లైండ్గా పైథాన్ తీసేసుకోవచ్చు సార్.
తీసుకోవచ్చు.
కెరియర్ మంచిగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరూ పైథాన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, కోర్స్ ఆప్ట్ చేసుకోవచ్చు.
యా, అవును, తీసుకోవచ్చు. అవును.
అయితే ఎలా సార్ ఫర్దర్ ఫార్మాలిటీస్, కోర్స్లో జాయిన్ అవ్వటం ఎలా ఉంటుంది సార్ ఇది?
అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక యూట్యూబ్ ఛానల్ కానీ లేదంటే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కానీ సెలెక్ట్ చేసుకొని ఎవరైనా రెఫరెన్స్ తీసుకొని కోర్స్ తీసుకొని జాయిన్ అవ్వచ్చు. లేదు అంటే సెల్ఫ్ లెర్నింగ్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్ సాల్వింగ్ పైన చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు కోడ్ చెఫ్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో స్టూడెంట్ రిజిస్టర్ అయ్యి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మనం ఒక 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 ప్రాబ్లమ్ ఇస్తుంది, దాన్ని మనం సొల్యూషన్ చేయొచ్చు. సో అలా కూడా మనం లెర్న్ చేసుకోవచ్చు.
ఓకే.
రెండోది హ్యాకథాన్స్. సో హ్యాకథాన్స్లో అటెండ్ అయ్యేదాని వల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా స్టూడెంట్స్కి ప్రాజెక్ట్స్ ఎలా చేయాలో ఒక ఐడియా వస్తుంది, సర్కిల్ అనేది డెవలప్ అవుతుంది. అక్కడి నుంచి కూడా రిక్రూట్మెంట్స్ అనేది రావచ్చు, రెఫరెన్సెస్.
ఓకే.
సో ఇలా హ్యాకథాన్స్లో వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ ఎలా అంటే జస్ట్ ఏదో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళామా లేదంటే అక్కడ సెల్ఫ్ లెర్నింగ్ చేసుకున్నాం అక్కడికి ఆగిపోకుండా మనం ఇప్పుడు ఎప్పుడైతే ఇట్లా మీటప్స్కి వెళ్తామో, హ్యాకథాన్స్కి వెళ్ళి అటెండ్ అవుతామో, ఆ స్కిల్ అనేది మోర్ డెవలప్ అవుతుంది. అంటే ఇప్పుడు అందరూ ప్లాట్ఫామ్ రిలేటెడ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హ్యాకథాన్ ఒకటి వెళ్ళారనుకోండి, లేదా పైథాన్ మీటప్ వెళ్ళారనుకోండి, అక్కడ ఎవరు వస్తారు? అందరూ పైథాన్ స్కిల్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు, ఎందుకంటే అది పైథాన్ మీటప్ కాబట్టి. సో అక్కడ ఆ ఇంటరాక్షన్ అనేది వాళ్ళతో చేస్తే వాళ్ళ పరిచయాలు ఏర్పడినప్పుడు అక్కడి నుంచి కూడా రెఫరెన్సెస్ చాలా వస్తుంటాయి.
ఓకే, రెఫరెన్సెస్ కోసం ఇలాంటి టిప్స్ కూడా పాటిస్తే ఇవి మిస్ అవ్వకుండా మంచి ఆపర్చునిటీ అనేది గ్రాబ్ చేసుకోవచ్చు.
సో అవును. అవును. Exactly. Exactly madam. Next.
Sir, thank you so much sir. Software రంగంలో అడుగు పెట్టాలి అనుకునే వాళ్ళు, బీటెక్ చేయని వాళ్ళు కూడా షార్ట్ టైంలో కోర్స్ కంప్లీట్ చేసి ఏ కోర్స్ చేస్తే వాళ్ళ కెరియర్ బాగుంటుంది, ఆ Course ఎలా ఉంటుంది, ఎన్ని మంత్స్ ఉంటుంది, ప్యాకేజ్ ఎలా ఉంటుంది అనే విషయం చాలా సవివరంగా తెలియజేశారు సార్.
అవును madam. Thank you madam.
నమస్కారం.
Thank you.